దోషముతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు.
చాలు చాలు. ఈ మాటల ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడను గాక, నిన్ను నన్ను సరిచేయును గాక. చెక్కబడితేనే చక్కబడతావు, చెక్కబడితేనే చక్కబడతావు, చెక్కకపోతే చక్కగా. ఒక శిల్పం తయారు కావాలంటే ఏం చేయాలి? చెక్కాలి. చెక్తేనే శిల్పం తయారవుతుంది, చెక్కకపోతే శిల్పం తయారు. ఈ చెట్టు తయారు కావాలంటే ఏం చేయాలి? ముక్కలు ముక్కలు కట్ చేయాలి. కట్ చేసిన దానికి ఏం చేయాలి? సూదిపోటు పొడవకుండా, కత్తెర దెబ్బ తలకుండా ఈ చెట్టు తయారు కాదు. దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. దేవుడు ఈరోజు నిన్ను గద్దించును గాక. నా మాటలు నవ్వించినట్టుగానే ఉంటాయి. కోపంతో కొడితే ఒకడు పడడు. కోపంతో కొడితే వాడని పడతాడమ్మా? పడతాడమ్మా? నవ్వించుకుంటా నవ్వించుకుంటా అర్థమైందమ్మా? నవ్వించుకుంటూ నవ్వించుకుంటే ఎంత దెబ్బ అయినా కొన్ని కోపంతో కొడితే ఎవరు అరే అదే నవ్వించుకుంటున్నా పట్నం. నేను నవ్వించుకుంటే నవ్వించుకుంటూ చిన్న చిన్న ముట్టికాయలు వేస్తూ ఉంటా. ఒక మాట అన్న దేవుడు మీతో మాట్లాడును గాక. నడక ప్యాడు కీబోర్డ్ వద్దన్నా, ఓన్లీ నడక. డప్పు పల్లవన్నా 4 సార్లు వయసు చాలు, 4 సార్లు. దేవునికి స్తోత్ర. నాటుకోళ్ళ బయలుకోళ్ళ? నాటుకోడికి ఏమొస్తాయి? మొదలు మొదలు ఏమేయాలి? అప్పుడే మర్చిపోయి చూడు మంద. మొదలు మొదలు ఏమేయాలి? మొదలు మొదలు ఏమేయాలి? మీరు బొగ్గులు ఎదురుగాక. వద్దు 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 నడక. వద్దు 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 వరన్నా, ఈ పుట్టుకున్న బట్టొద్దుర ఊరన్నా, కడ్డీ పువ్వు లాంటి బట్టొద్దుర ఊరన్నా, కడ్డీ పువ్వు లాంటి బట్టొద్దుర ఊరన్నా. తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ఏ బైబులు? తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ప్రార్థన గుంపులకు వచ్చి పొడుగు ప్రార్థన చేసినావు. ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచిగున్నాదా? నీ ఇంటికాడ నీ సాక్ష్యం. Thank you, thank you. ఏడా బొగ్గులు వేస్తలేదు? ఏడా? అదే బొగ్గులు ఏడా చెప్పాలి? ఏడా? Thank you. ఏడా? నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి కలిగితే మనం ఆదివారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది. పరలోకానికి పొదగబడుతుంది.
కలిగితే ఆదివారం నాడు మన చర్చికి 100 మంది వస్తారు అనుకున్నాము. 100 మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకుని రండి. ఈ ఆరాధన అయిపోయినాక మీ ఊర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఊర్లో అంతా ఏమంటారు? అబ్బా ఎంత బాగుంది తెల్లగా తెల్లగా, అబ్బా ఎంత బాగుంది దేవదూతల్లాగా, వీళ్ళు ప్రభు పిల్లలు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు, వీళ్ళు యేసు ప్రభు నమ్ముకుండ్రు, ఇక్కడ చర్చి ఉంది. మన బట్టల ద్వారా కూడా సువార్త ప్రకటించవచ్చు. నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. ఈ పాట నేను ఎక్కడ రాసుకున్నంటే, ఓ పెద్ద మీటింగ్ నన్ను పాటలు పాడి పిలిచిండ్రు. పాటలు పాడిన స్టేజ్ కిందికి దిగాగానే ఇంకొక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మాది పెద్ద చర్చి, 1500 మంది ఉంటారు, ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పిపోతావా అన్నాడు. సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం ఇట్లా పుల్పిట్ ఉంటే పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్నా. ఒక యవనస్తుడు 20-21 సంవత్సరం ఉంటాడు, తెల్ల పాయింట్ తెల్లంగి కటకిస్త్రీ, దాన్ని గంగిపెట్టి పెట్టి కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పుల్పిట్ ముందుకొచ్చి నిండు మోకాళ్ళ నిలబడి చేతులు పైకెత్తి పోడుగు ప్రార్థన చేసి భాషతో కూడా మాట్లాడిండు. కూడా అన్నాడు. చాలా సంతోషం, భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. భాషలు మాట్లాడడం తప్పేమి. నేను పెద్ద వస్తుంది, నేను 9 రకాల భాషలు మాట్లాడతా. భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి, భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం, భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం. మనసులో నెమ్మది లేనప్పుడు ఒక గంట సేపు 2 గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది. భాషలు మాట్లాడడం తప్పేమి? మాట్లాడదే. భాషలు మాట్లాడడం తప్పేమి? కంపల్సరీ భాషలు రాకపోతే అడిగి పొందుకోవాలి. నేను అట్నే 21 రోజు ఉపవాసం ఉన్నప్పుడు భాషల కోసం ఎక్కువ ప్రార్థన చేసిన, ఎక్కువ ఏం ప్రార్థన చేయలే, ఒకటే మాట రోజు భాషలు వచ్చేదాకా ఇట్నే మాట్లాడినా, రోజు ఇదే స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి, భాషలు వచ్చేదాకా ఇదే స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం ఒర్రి అల్లల్ల రబాల కష కందమల్ల ఆటోమేటిక్గా నాలుగే తిరిగిపోతుంది. నువ్వు దేవుని స్తుతిస్తే ఆటోమేటిక్గా భాషలు వచ్చేస్తాయి. నువ్వు కరెక్ట్ ఒక 3 గంటల దాకా ఇదే మాట్లాడు, స్తోత్రం స్తుతి స్తోత్రం. నాలుగు ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా మాట్లాడు, భాషలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. నేను కూడా పాటలు పాడినా, సాక్ష్యం చెప్పినా, వెళ్ళిపోయినా. అప్పుడు నేను ఫుల్ టైం సేవ సమర్పించుకోలే, ఫుల్ టైం సేవ సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నింపుతుంది. సేవన్నా చేయాలి, పని అన్నా.
సేవన్న చేయాలి, పనన్నా ఏం చేయకపోతే కడుపుకి వెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా సేవ పిలిచేదాకా ఏదైనా పని చేసుకుంటాని, కడుపుకి వెళ్ళదు కాబట్టి ఏదైనా పని చేసుకుంటాని ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ ప్రాంతానికి సండ్రీ కొరకు పని చేయని పోయినా. పొద్దున్నాక పని చేసి బస్ ఎక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిన. ఈ తెల్ల బట్టలు ఆయన అక్కడ పని పోయిండు, ఆయన కూడా బస్ ఎక్కడికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు. నేను ఆయన చూస్తున్నాను, నన్ను ఆయన చూస్తలేడు, అంత దూరంలో ఉంటాడు. మరి ఏమనుకుండో తెల్ల బట్టలు ఆయన, ఇంత దూరంలో మా సంఘస్థులు నన్ను చూస్తారా, మా కాపరి నన్ను చూస్తాడా, ఈడ ఎవరు నాకు తెలిసినోడు అనుకుంటా ఏమో, ఇక్కడక్కడ నక్కలా చూసిండు, పాన్ షాప్ కాడు పోయిండు, ఓ రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు, ఓ పెద్ద కొల ప్యాకెట్ సిగరెట్ తీసుకుండు, గుట్క ప్యాకెట్లు దవడ పెట్టుకొని సిగరెట్ అంటు పెట్టుకొని ఓ చేయి చెవులు పెట్టుకొని పోతులు కొట్టుకుని సిగరెట్ తాగుతా ఉండు. నేను చూసినా, చూస్తే వరకు బాబ్బా బల్లా తెల్ల బట్టలు ఆయన. ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా, బాధ అనిపిస్తా చెప్పండి? నాకు ఒక్కసారి నాకు పక్కల గుణపం తీసుకొని పక్కల పొడిచినట్టుగా అనిపించింది. అలా పాస్టర్ నిప్పులాగా ఉంటాడు, సంఘం అంతా మండుతున్న పొదలాగా ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు, చిన్న చిన్న పిల్లలు కళ్ళు తెరిచి దర్శనాలు చూస్తారు. అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా, నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ పోయింది, లల్లల్ల పోయింది, పొడుగు ప్రార్థన పోయింది, తెల్ల బట్టలు పోయినాయి. ఇదేం భక్తి నాయన, ఇదంతా పులుముకున్న భక్తి లాగుందని ఓ పాట రాసుకున్నా. దాని పేరే పులుముకున్న భక్తి. చెప్పండి, ఏ భక్తి? పులుముకున్న భక్తి. పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి, కొంతమంది ముఖానికి పౌడర్ పూసుకొని ఎండపోతారు బుడిదిలాగా. ముఖానికి పౌడర్ పూసుకొని ఎండపోతారు. ముఖాన్ని రుద్దుకునే పౌడరా ఎండకు చెమటొస్తే కారిపోతా ఉంటుందమ్మా, కారిపోతా ఉంటుందా? నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు ఆయన చూడంగానే ఇదంతా పౌడర్ భక్తి లాగుందే. ఏ భక్తి? ఏ భక్తి? పౌడర్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెళ్లికి పోతారు. ఈమె దగ్గర పట్టిసే లేకపోతే పక్కింటి తడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండపండ్లు ఎర్రగా లిప్టిక్ వేసుకొని దొండపండ్ల లిప్టిక్ రుద్దుకొని పెళ్లికి పోతారు. పెళ్లి అయిపోయినాక వేడి వేడి బగారన్నము, వేడి వేడి బిర్యానీ తింటుంటే ఈ వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది. దేనికి వేడికి, ఈ ఉబ్బరానికి బిర్యానీ వేడికి ఈ లిప్టిక్ అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలైనా చూడంగానే ఇదంత లిప్టిక్ భక్తి లాగుందే. ఏ భక్తి? కొంచెం బొగ్గులేయాలి. ఏ భక్తి? పౌడర్ భక్తి.
లిప్టిక్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమవుతుంది చెప్పాలంటే, మాది పల్లెటూరు, మాది సిటీ కాదు పల్లెటూరు. మా ఊర్లలో కట్టెల పొయ్యిలు ఉంటాయి. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటే ఎవరికి అర్థమవుతట్లేదు. ఎవరింట్లో చూసినా టుక్కుం టుక్కుం ఏంది. అందుకని ఇంట్లో గ్యాసే, ఒంట్లో గ్యాసే, ఇంట్లో గ్యాసే, ఒంట్లో వాస్తవం కదండి. ఇది వరకు కట్టెలు ఎరుకొచ్చుకొని అన్నం వండుకున్నా, కూర వండుకున్నా, ఇంత రోటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది. ఇప్పుడు కట్టెలు లేవా? పచ్చి కట్టెలు లేవా? మిరపకట్టెలు లేవా? ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగైతే అని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికొచ్చింది సంసారం. ఏడికొచ్చింది? సానికొచ్చింది. మా ఊర్లో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది, దానికి తడుపు ఉండదు. ఈ సంక్రాంతి పండుగ అప్పుడు, డిసెంబర్ పండుగ అప్పుడు కొంచెం చలి ఎక్కువ ఉంటుంది. ఈ చలికి కుక్కలు ఏం చేస్తుందంటే నిప్పులు అనేది అలా కొడితే బూడిద కొంచెం వెచ్చగా ఉంటుంది. ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తుందంటే ఊరికే ఉరికిపోయినామంటాయి. పొయ్యిలో వండుకొని పొయ్యిలున్న బూడిద మొత్తం రెండు కాళ్ళతో తొవ్వి తొవ్వి మీద పోసుకుంటాయి. పోసుకొని తెల్లారి దాకా పొయ్యిలో ముడుచుకొని ముడుచుకొని పండుకొని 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 తెల్లారి ఎండపడకు లేచి దులుపుకొని అవతల పడతాయి. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలైనా చూడంగానే ఇదంతా దులుపుకొని పోయే భక్తిలాగుందే. మీ ట్రాక్లో ఉండాలి. ఏ భక్తి? పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి. నా పేరు సాయిలన్న, నేను భక్తి కనిపిస్తున్నా, మాదిరి కనిపిస్తున్నా. నా సాక్ష్యము మొత్తం బయటపడాలంటే ఎవరంటే బయటపడుతుంది? నువ్వు బాగానే ఉన్నావు, నిండా ముసుగేసుకొని పరిశుద్ధం. ఎట్లా పరిశుద్ధం, పరిశుద్ధం. నీ రంగు నా రంగు, నీ బతుకు చిట్ట. ఇప్పుడు మంచిగానే ఉన్నావు, నిండా ముసుగేసుకొని ఏం తెలనట్టే, ఏం తెలనట్టే. నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట, నీ బండారం నా బండారం బయటపడాలంటే మా ఆవిడని అడిగితే కొన్నే చెప్తారు, మా పిల్లల్ని అడిగితే కొన్నే చెప్తారు, మా ఇంటి పక్కల్ని అడగాలి. నీ రంగు నా రంగు మొత్తం బయటపడిపోతుంది. వాస్తవం కదండి. ఫలానా మంచిదేనని ఈ పక్కింటి అని అడగాలి, ఈ పక్కింటి అని అడగాలి, వెనకింటి అని అడగాలి, ముందింటి ఆమెకు బాగా తెలుసు, వస్తుంటే పోతుంటే చూస్తుంది కదా. ఫలానా మంచిదేనా ఆదివారం నాడు తెల్లచీర కట్టుకొని పెద్ద బైబిల్ పట్టుకొని చర్చికి పోతుందని ముందింటామని అడగాలి. ముందింటామంటది, ఓమో ఓమో ఆదివారం నాడు ఒకరోజే బాగుంటది, సోమవారం నాడు దాయే చూసుకున్నాం దాయే, వసే పద్మాసిదానా దాయే దా, నా రక్షణ పక్కన పెట్టి రంగంలో దిగుతా చూసుకున్నాం దాయే దా, చర్చి లేదు గిర్చి లేదు.
వీళ్ళిద్దరి మధ్యలో కంటే రక్షణ అడ్డం వస్తుందంట. ఏమడ్డం వస్తుంది? పంచాయతీ పడకుండా గొడవ పడకుండా రక్షణ అడ్డం వస్తుందంట. ఒకసారి గుంటూరు యేసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు. అలా చర్చి కంట శాంతమ్మ వస్తుందంట. ఏం పేరు? శాంతమ్మ వస్తుందంట. చక్కటి భక్తి పర్రాలంట. తెల్ల చీర, తెల్ల జాకెట్, తల గుడ్డ కూడా తెల్లదంట. శనివారం వస్తుందంట. 2 బకెట్ల నీళ్ళు తీసుకుంటుందంట. 2 సరుకు బకెట్లు వేసి చర్చి మొత్తం కడుగుతుందంట. చర్చి పుల్పిట్టు, చర్చి కిటికీలు, చర్చి దర్వాజాలు చక్కటి పరిచర్య చేస్తుందంట. ఎవరు? ఎవరు? ఈ శాంతమ్మ ఏసన్న గారు ఊరికే బతిలాడుతుందంట. ఏసన్న గారు, ఏసన్న గారు, నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసి పోదురావా, ఒకసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి పోదురావని శాంతమ్మ ఏసన్న గారు ఊరికే బతిలాడుతుందంట. ఏసన్న గారి దగ్గర మీటింగ్లో అయిపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. ఏ శాంతమ్మ ఇంట్లో ప్రార్థన బతిలాడుతున్న నలుగురు సేవకులు వెంట పెట్టుకొని సంచి సక్కేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో ప్రార్థన చేయడానికి బయలుదేరినట్ట. శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాయతీ పెట్టుకుంటుందంట. ఓ రోడ్డు మీద గొడవ పెట్టుకుంటుందంట. ఓ ఆత్మతో నింపబడదంట, ఓ ఆత్మతో నింపబడదంట, ఓ బూతులు మాట్లాడుతుందంట. రెండు చేతితోటి ఇట్లా అంటుందంట, ఇట్లా అంటే ఇట్లా అంటుందంట. ఎవరో చెప్పిర్రట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంత తింటుండు అని చెప్పిర్రంట. పంచాయతీలు వదిలిపెట్టి ఏసన్న గారిని చూసి స్తోత్రం అన్నంట. ఏమన్నది? స్తోత్రం అంట. ఈ పంచాయతీ పెట్టుకుంటే ఆమె ఇంకొక ఆమె యేసుప్రభు నమ్ముకోలేదంట. ఆమె అన్యురాలంట. ఈ అన్యురాలు అనుకుంటుందంట, అమ్మో అమ్మో, స్తోత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే, స్తోత్రం అంటే ఇది బూతులో పెద్ద బూత్ అని ఈ అన్యురాలు అంటుందంట. నీ కొడుకు స్తోత్రమే, నీ మొగుడు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రమే, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం అంటుందంట. ఏసన్న గారి ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మ, అంతగానో ఆత్మతో నింపబడ్డావు, అంతగానో బూతులు మాట్లాడుతున్నావు, ఇంతకేమైందమ్మా శాంతమ్మ అంటే, శాంతమ్మ అంటుందంట, ఏం లేదు ఏసన్న గారు, ఏం లేదు ఏసన్న గారు, గోడకు 10 పిడికలు కొట్టినా రెండు కూడా ఎత్తకపోయింది. ఎన్ని పిడికలు? బొగ్గులేయాలి. ఎన్ని పిడికలు? ఎన్ని పిడికలు? 2 పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా, పొడగొట్టుకుందా? కాపాడుకుందా, పొడగొట్టుకుందా? మీ వందనాలు తల్లు, మీ వందనాలు బ్రదర్. ఇక్కడ లేరా శాంతమ్మలు? ఈ మందంత శాంతమ్మల మధ్య దొంగ మంది లేరా శాంతమ్మలు? పత్తి చేనులో ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మొక్క ఉండదా? సంఘాలలో కలుపు మొక్కలు ఉండవా? ఉంటాయి. అంత పరిచర్య చేసి 2 పిడికల కోసం తన సాక్ష్యాన్ని పడగొట్టుకుంది. కొంతమంది చిన్న చిన్న విషయాలకు వాళ్ళ సాక్ష్యం పడగొట్టుకుంటారు. అత్తో మాట్లాడితే సాక్ష్యం పడగొట్టుకుంటుంది, భర్తతో మాట్లాడితే సాక్ష్యం ఇంటి పక్కల మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, దైవసేవకుల మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, బస్సులలో బస్సు సీట్ల కాడ జుట్టు జుట్టు పట్టుకొని సాక్ష్యం పడగొట్టుకుంటారు. లేరా ఇక్కడ? లేరా? ఏది పడగొట్టుకున్నా సరే క్రైస్తవుడు సాక్ష్యాన్ని పడగొట్టుకోవద్దు. ఏది పడగొట్టుకున్నా దాన్ని సంపాదించుకోవచ్చు. సాక్ష్యం పడగొట్టుకుంటే నీకు విలువ ఉండదు. మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట. మంచి కొడవలు ఉంది, కొడవలికి ఏం కావాలి? పిడి లేకపోతే కొడవలు పనిచేస్తుందా? మన క్రైస్తవుని సాక్ష్యం అంట, మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట. మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్ర లాంటిదంట. మంచి గొడ్డలు ఉంది, గొడ్డలికి ఏం కావాలి? మాట్లాడమ్మా. కర్ర లేకపోతే గొడ్డలు పనిచేస్తుందా? పిడి లేకపోతే గొడవలు పనిచేస్తుందా? నువ్వు సాక్ష్యం అనే పిడి లేకుండా, సాక్ష్యం అనే కర్ర లేకుండా ఎన్ని సంవత్సరాలు చర్చికి వచ్చినా, నిండా ముసుగేసుకొని కూర్చున్నా, సప్పట్లు పెట్టినా, బబ్బ బన్నా, లల్లన్నా, ఆయన అంటాడు, అక్కో నీకు పిడి లేదులే, అన్నా నీకు కర్ర ఉందా? సాక్ష్యం అనే పిడి నీకుందా? సాక్ష్యం అనే కర్ర ఉందా? నీ గుండె మీద చెయ్యేసి చెప్పగలుగుతావా? నీ అత్త నీకోసం సాక్ష్యం చెప్తుందా? నీ మామ నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా? నీ ఇంటి పక్క నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా? నా కోడలు కాదయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నాక నా బిడ్డలాగా మారిపోయింది. ఉందా సాక్ష్యం అని నీ పిడి నీకుందా? సాక్ష్యం అనే కర్ర ఉందా? నీ ఇంటి పక్క నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా? అమ్మో యేసు ప్రభు నమ్ముకున్నాక గయ్యాలి గంప, రాకాసి రంప, యేసు ప్రభు నమ్ముకున్నాక ఈమె మాట మారింది, ఈమె చూపు మారింది, ఈమె పాట మారింది, ఈమె వస్త్రాలు కూడా మారిపోయాయి. యేసు ప్రభు నమ్ముకున్నాక మన వస్త్రాలు కూడా మారాలి. మారాలా మారదా? మారాలా మారదా? కొంతమంది మందిరానికి వస్తూ కూడా ఉపవాసాలు ఉంటూ కూడా గిదిగింతే ఉంటాయి కొంచెంలకు ఉన్నట్టు. నన్ను క్షమించండి, ఇంతే నేను షర్టు కుట్టించుకున్నా, ఈ షర్టు కుట్టించుకున్నా, వెనకవారు అందరూ ఉందమ్మా మాట్లాడే. మరి మీకేంది పోయే కాలం రోగం? మన వస్త్రాలు కూడా మారాలి. పెంతెకోస్తల వస్త్రాలు చూడండి ఎట్లుంటాయి, ఇక్కడ దాకా ఉంటుంది, ఎక్కడ దాకా? ఇక్కడ దాకా ఉంటుంది గల్లా, ఇక్కడ దాకా ఉంటుంది, ఇక్కడ దాకా ఉంటాయి గల్లా. తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఓ 20 మంది రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే వీళ్ళు దేవదూతలు అన్నట్టు ఉంటాయి. ఇంతే ఉంటాయి. ఇస్తాడు కరెక్ట్ ఇస్తాడు, కుట్టించుకుంటారు కరెక్ట్ కుట్టించుకోరు. మీ దైవశక్తులు ఇంత ఘాటుగా చెప్పుకోవచ్చు, చెప్తే మీరు చర్చికి రారని చెప్పరు. నాది పర్మనెంట్ డ్యూటీ కాదు, పిలిచినా సరే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పిపోతా. మందిరానికి వస్తప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా, తగుమాత్ర వస్త్రములు. ఆ జాకెట్లు పడగానే నేను జాకెట్లో ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ అంట వీడికి. ఎంత తక్కువ కుడితే అంత రేట్ ఎక్కువ, ఎంత నిండు కుడితే మాట్లాడరే. వాస్తవం కదండి. కొంచెం మా ఇంటి పక్కకు ఆమె ఉంటుంది, కొంచెం దూరం ఉంటుంది మా బస్తీలా, కొంచెం దగ్గరకు ఉంటుంది. అడిగిన, అక్క అక్క నువ్వు కుట్టించుకున్న జాకెట్ డిజైన్ పేరు ఏం పేరు అడిగిన, ఆమంటది, అన్నా ఇది ఇంటి కిటికీల డిజైన్ అన్నా, ఇంటి కిటికీల డిజైన్ అంట. కిటికీలకు రాడ్లు అడ్డం పెడతాం కదా, ఈపుకు గుడ్డ పేగులు అడ్డం కట్టింది. అవి ఎల్లిపేలు కూడా ఒక మందం ఉన్నాయి. మన వస్త్రాలు కూడా మారిపోవాలి. నేను అప్పుడప్పుడు కర్నూలు దగ్గర పాములపాడు అనే ఊరికి వెళ్తా. పాములపాడు సంసోన్ పాస్టర్, ఆయన మిలిటరీ కమాండర్. దేవుడు సేవకు పిలిస్తే సేవకు సమర్పించుకొని వచ్చిండు. ఒక 9 సంవత్సరాలల్లా ఒక 3000 మందిని రక్షించిండు. 9 సంవత్సరాలల్లా 3000 మందిని రక్షణ నడిపించిండు. వాళ్ళ చర్చికి 5000 మంది వస్తారు. నేను అప్పుడప్పుడు నన్ను ఏ మీటింగ్ పెట్టినా నన్ను పిలుస్తాను. నేను పోయినప్పుడు అప్పుడప్పుడు కొంచెం వస్త్రాలు తేడా కనిపించినాయి, కొంచెం హెచ్చరించిన. ఇప్పుడు వయసు చూడండి, పాముల పాడు మొత్తం మాట్లాడుకుంటారు. యేసు ప్రభు నమ్ముకున్నాక వీళ్ళ వస్త్రాలు మొత్తం మారిపోయినాయి. ఇక్కడ దాకా గల్లా నిండుగా ఉంటారు. మందిరానికి మంచోడు వస్తాడు, దొంగలు రారా రారా. నేను అమలాపురం ప్రాంతానికి ఎక్కువ వెళ్తా. మొన్న 2 నెలల క్రితం ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టిండ్రు. ఫంక్షన్ హాల్లో 3 రోజులు మీటింగ్లు. ఈ పరిచారకులంతా పరిచయం చేసి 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 బాగా నలిగిపోయింది. నలిగిపోయి సెల్ ఫోన్లు ఛార్జింగ్ పెట్టి 7 రోజులు ఆడ వండుకురు. ఎవడు ఎత్తకపోయినా ఎత్తకపోయినా 15 ఫోన్లు ఎత్తకపోయాడు. అందరు విశ్వాసులే. రొయ్యలు జాగ్రత్త. మందిరానికి వస్తప్పుడు మన వస్త్రాలు కూడా నిండుగా, ఎట్లా గింత గింత కాదు, ఎట్లా ఎట్లా నిండుగా నిండుగా. నువ్వు ఎంత నిండు కుట్టించుకుంటే అంత నిండుగా చూస్తారు నిన్ను. ఎంత తక్కువ కుట్టించుకుంటే అంత తక్కువ చూస్తారు నిన్ను. ఇంకొంతమంది కుట్టించుకుంటారు చందమామల వెనక మన రౌండ్ కోడిగుడ్డు, కోడిగుడ్డు రౌండ్ కోడిగుడ్డు డిజైన్ దాని.